చిత్తూరు తర్వాత మనం వెళ్తున్న పార్లమెంటు నియోజకవర్గం రాజంపేట. రాజంపేట కూడా నిజంగా ఇక్కడ ఇది కూడా వైఎస్ఆర్సీపీకి ఒక కంచుకోటగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే రాజంపేట నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనయుడు ఎవరైతే ఉన్నారో మిథున్ రెడ్డి ఇక్కడ పార్లమెంట్కి ఆయన పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు పోయినసారి ఇక్కడి నుంచి ఆయన గెలిచారు. మనం ఒక్కసారి రాజంపేట మనం చూసినట్లయితే రాజంపేటలో పోయినసారి 2019 ఎలక్షన్స్లో రాజంపేట నుంచి మిథున్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీ క్యాండిడేట్గా అక్కడ గెలిచారు. ఇప్పుడు కూడా సేమ్ పరిస్థితి ఇక్కడ రిపీట్ అవుతుందని చెప్తుంది. రాజంపేట నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలవబోతున్నారని చెప్తున్నారు. మొత్తం శాసనసభ నియోజకవర్గాలు ఒకసారి రాజంపేటలో మనం చూసినట్లయితే రాజంపేట, కోడూరు ఎస్సీ, రాయచోటి, తంబాళపల్లి, పీలేరు, మదనపల్లి, పుంగనూరు, మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే రాజంపేటలో యాజ్ యూజువల్గా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. దాంతోపాటు కోడూరు ఎస్సీ నియోజకవర్గం, దీంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. రాయచోటి ఇక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి జగన్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో రాయచోటి శ్రీకాంత్ రెడ్డి ఇక్కడ చాలా స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తి, ఆయన జగన్ ఫ్రెండ్. అక్కడి నుంచి మళ్ళీ రాయచోటి నుంచే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. కానీ తంబాళ్లపల్లి మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఎవరైతే టీడీపీ అండ్ జనసేన పార్టీ అభ్యర్థి ఉంటారో ఆయన గెలిచే అవకాశం ఉంది. దాంతోపాటు పీలేరు మనం చూస్తే ఇక్కడ కూడా మళ్ళీ టీడీపీ అండ్ జనసేన. మదనపల్లి చూసుకున్నట్లయితే కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు, హోరాహోరీ తప్పదు అని చెప్తున్నారు. పుంగనూరు ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరైతే పెద్దారెడ్డి అంటారు, ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ రాజంపేటలో పుంగనూరు నియోజకవర్గం నుంచి మళ్ళీ ఆయన గెలిచే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆయన ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా పనిచేస్తున్నారు. టోటల్గా మనం చూసుకున్నట్లయితే రాజంపేట పరిస్థితి ఇది. టోటల్గా రాజంపేట లోక్సభ స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. దాంతోపాటు రాజంపేట, కోడూరు ఎస్సీ నియోజకవర్గం, రాయచోటి, పుంగనూరు మొత్తం 7 నియోజకవర్గాలలో ఏకంగా 4 అసెంబ్లీ నియోజకవర్గాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుండగా 2 నియోజకవర్గాలు, ఒకటి తంబాళ్లపల్లి, దాంతోపాటు పీలేరు, ఈ 2 నియోజకవర్గాలని టీడీపీ అండ్ జనసేన గెలుచుకోబోతుంది. ఒకే ఒక స్థానం అదే మదనపల్లి ఏదైతే ఉందో దాన్ని మదనపల్లిలో మాత్రం హోరాహోరీ తప్పదు అని చెప్తున్నారు.
దీంతో పాటు ఓట్ షేర్ కూడా వాళ్ళు ఒకసారి చెప్పారు. టీడీపీ అండ్ జనసేన పార్టీకి కేవలం 43% ఓట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉందనగా అంటుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం 51% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. ఇతరులకు మాత్రం 6% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. ఇది పరిస్థితి, రాజంపేట పరిస్థితి. రాజంపేట లోక్సభ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. రాజంపేట, కోడూరు, రాయచోటి అండ్ పుంగనూరు 4 వైఎస్ఆర్సీపీ అసెంబ్లీలు గెలుస్తుంది. దాంతోపాటు టీడీపీ తంబాళ్ళపల్లి, పీలేరులో టీడీపీ గెలుస్తుంది. మదనపల్లిలో మాత్రం ఇక్కడ హోరాహోరీ తప్పదు అని తెలుస్తుంది.